హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అక్షయ తృతీయ రోజు నేను ఇంటి ముంగిళ్ళన్నింటినీ ఎలా అలంకరించుకున్నాను, పూజను ఏ విధంగా చేసుకున్నాను అనేది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఏ పండుగనైనా ఇలానే సెలబ్రేట్ చేసుకోవాలి, ఈ విధంగానే చేసుకోవాలి అనేది అయితే ఎలాంటి నియమ నిబంధనలు నాకు లేవు. అక్షయ తృతీయ రోజు తప్పకుండా అక్షయ పాత్రను పెట్టుకొని పూజ చేసుకోవాలనేది ఎక్కువగా చెప్తూ ఉంటారు. కానీ నేను అలా అక్షయ పాత్రను అంటూ ఏమీ పెట్టుకోకుండానే చక్కగా అమ్మవారి పూజను ఈ విధంగా చేసుకున్నాను. రోజు కంటే ఈరోజు కొంచెం ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేచాను. ముందుగా బాల్కనీ అంతా నీట్గా ఊడ్చేసుకుని ఆ తర్వాత మాప్ పెట్టుకుని గడపలన్నింటినీ శుభ్రం చేసుకున్నాను. ఆ తర్వాత గడపలన్నింటికి నిండుగా పసుపును రాసుకొని వరిపిండితో ముగ్గును పెట్టుకున్నాను. గడప దగ్గర దీపం పెట్టుకొని ధూపాన్ని కూడా చూపించాను. ఇల్లంతా కసు ఊడ్చుకొని ఆ తర్వాత మాప్ పెట్టుకున్నాను. కొంచెం వాటర్లో కల్లుప్పు పసుపును వేసుకుంటే మనం వీక్లీ వన్స్ ఫ్రైడేస్ అయినా కూడా ఏదైనా ప్రత్యేకమైన పండుగలకు కానీ ఈ విధంగా వేసుకుంటే ఇంట్లో ఉన్న బ్యాక్టీరియా అంతా చనిపోతుంది. చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది ఇల్లు. ఫ్రెష్ అప్ అయి వచ్చిన తర్వాత ముందుగా మాకు కిచెన్లో ఆగ్నేయంలో కూరాడు ఉంటుంది. కూరాడిని ఈ విధంగా పసుపును రాసి వరిపిండితో ముగ్గు పెట్టుకొని పూజించుకుంటున్నాను. పక్కనే అన్నపూర్ణ అమ్మవారు కూడా ఉంటారు. ఇంకా అమ్మవారి దగ్గర కూడా చిన్న ముగ్గును పెట్టుకొని ఒక ప్లేట్ పెట్టుకొని కొంచెంగా రైస్ వేసుకొని అమ్మవారిని పెట్టుకుంటాను. మామూలుగా అయితే కూరాడి కుండ కూడా దీపం పెట్టుకుంటారు ప్రత్యేకించి. అయితే నాకు పక్కనే అన్నపూర్ణ అమ్మవారు ఉన్నారు కనుక అమ్మవారికి కూరాడి కుండకి కలిపి నేను ఒకటే దీపాన్ని ఈ విధంగా పెట్టుకుంటాను. ఇంకా కిచెన్లో అంతా ధూపాన్ని చూపించి ఒక్కసారిగా ఇల్లంతా కూడా ధూపాన్ని చూపించాను. పూజ గదిలోనే కాకుండా ఇల్లంతా ఒకసారి ధూపాన్ని చూపించినట్లయితే ఆ డివోషనల్ ఫీలే వేరేగా ఉంటుంది. ఇతరత్ర పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా పూజ చేసుకుందాం అనే లోపు ఈ విధంగా పెద్దగా వర్షం స్టార్ట్ అయిపోయింది, ఉరుములు మెరుపులతో. పవర్ కట్ అయిపోయింది ఇక్కడ. ఏంటంటే పూజ గది అంతా డార్క్ అయిపోతుంది అన్నమాట. ఎక్కువగా వెంటిలేషన్ ఉండదు పూజ గదిలో. ముందు రోజు పూజకు కావాల్సిన సామాన్ అన్నింటినీ, దీపాలను ఈ విధంగా పీతాంబరి వేసుకొని క్లీన్ చేసుకుని చక్కగా గంధం కుంకుమ బొట్టుతో అలంకరించుకున్నాను. పూజకు కావాల్సిన సామాన్ అంతా ఈ విధంగా ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్నాను. ముందుగా పూజ గది అంతా కసువు ఊడ్చుకొని, అంటే నేను చీపురు పెట్టను, నార్మల్గా ఒక క్లాత్ తీసుకొని క్లీన్ చేసుకొని ఆ తర్వాత మరొక ఫ్రెష్ క్లాత్ని తీసుకొని వాటర్లో కొంచెం జవ్వాదును, లేదు అంటే పచ్చకర్పూరాన్ని వేసుకొని అంతా క్లీన్ చేసుకున్నాను. ముందుగా నిత్య పూజను కంప్లీట్ చేసుకున్నాను. మార్కెట్కి వెళ్ళలేదు. మార్కెట్కి వెళ్తే చాలా రకాలుగా పువ్వుల్ని తెచ్చుకోవాలనుకున్నాం, కానీ వీలవ్వలేదన్నమాట. అందుకనే ఇంట్లో కిందన గార్డెన్లో ఎక్కువ ఒక శంకు పూలు మాత్రమే పూస్తున్నాయి. అంటే మేము రీసెంట్గా గార్డెనింగ్ చేసుకున్నాము, అందులో ఎక్కువగా శంకు పూలు మాత్రమే పూస్తున్నాయి. మిగతా మందారాలు అవి బాగానే మొక్కలు వేసుకున్నాము, కానీ ఇప్పుడిప్పుడే అవి గ్రోనప్ అవుతున్నాయి అన్నమాట. ఇంకా డైలీ శంకు పూలతోనే పూజ చేసుకుంటున్నాము. ఎప్పుడైనా మార్కెట్ వెళ్తే ఏదైనా ప్రత్యేకమైన పండుగలకు కానీ ఫ్రైడేస్ కానీ మార్కెట్లో ఇంకా వేరే వేరే చామంతులు, గులాబీలు అలాగా తెచ్చుకొని పూజ చేసుకుంటాను. మాకు పూజ గది చాలా స్పేషియస్గా ఉంటుంది. పూజ గది ప్లాట్ఫామ్ వచ్చేసి దేవుడి ప్రతిమలు ఆ విధంగా పెట్టుకున్నా కూడా ఇంకా చాలా ప్లేస్ ఉన్నట్టుగానే ఉంటుంది. అయినా ఎందుకు నాకు స్పెషల్గా ఏదైనా చేసుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా మేము హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు కబోర్డ్ వర్క్ చేయించుకుంటాం కదా, కబోర్డ్స్, అప్పుడు నేను ఈ విధంగా ఒక స్పెషల్గా పీటను ప్రిపేర్ చేయించుకున్నాను. ఇంకా ఈ పీటను ఏర్పాటు చేసుకొని ఏదైనా ప్రత్యేకమైన పండుగలకి, పూజలకి ఈ పీటను ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. ఈరోజు కూడా నిత్య పూజను కంప్లీట్ చేసుకున్న తర్వాత పూజ గదిలో ఎదర ఈ విధంగా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని నిండుగా ఆ పసుపుతో అలంకరించుకుంటున్నాను. ఆ పసుపులో కొంచెం జవ్వాదు వేసుకుంటే చక్కటి సువాసన వస్తూ ఉంటుందన్నమాట.
అక్షయ తృతీయ రోజు పూజకి లక్ష్మీ కుబేర ఫోటో ఉంటే మనము పూజలో పెట్టుకుంటే చాలా మంచిది. అట్లాగా లేకపోయినా కూడా ఒక అమ్మవారి ఫోటోను కూడా పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చు. ఇంట్లో నాకు లక్ష్మీ కుబేర ఫోటో ఉంది, ఇంకా ఆ లక్ష్మీ అమ్మవారి ఫోటో ఉంది. ఈ విధంగా లక్ష్మీ కుబేరులకు చక్కగా గంధం కుంకుమ బొట్లను అలంకరించుకొని ఈ విధంగా ఫోటోను పెట్టుకున్నాను. మా మేడ్ ఇవ్వాలని చెప్పాను కదా, మార్కెట్కి వెళ్ళలేదని, చాలా రకాల మందార పూలు తీసుకొచ్చింది. వైట్, ఎల్లో, తెల్లటి నందివర్ధనం పూలు, ఇంకా మందారాలతో అమ్మవారిని, కుబేర స్వామిని ఈ విధంగా అలంకరించుకొని అమ్మవారి ఎదుర నిండుగా పసుపు కుంకుమలు పెట్టుకున్నాను. చక్కగా గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకున్న రెండు ప్రమిదలను పెట్టుకున్నాను. నా దగ్గర ఇత్తడి చెంబు ఉండింది. ఇత్తడి చెంబులో ఈ విధంగా కొన్ని బియ్యాన్ని వేసుకొని అడుగున ఆ పైన కాయిన్స్ వేసుకొని ఇలాగా లక్ష్మీ అమ్మవారిని పూజ కోసం పెట్టుకున్నాను. లక్ష్మీ అమ్మవారి విగ్రహం ఉందన్నమాట. చాలా మంచి కార్వింగ్తో చాలా బాగుంటుంది అమ్మవారు. నా దగ్గర చాలా రకాల అమ్మవార్లు ఉన్నా కూడా ఎక్కువగా పూజకు ఈ అమ్మవారిని పెట్టుకుంటూ ఉంటు ఉంటాను. చక్కగా ఆ తెల్లటి నందివర్ధనం పూలతో ఇక్కడ ఈ అమ్మవారిని కూడా అలంకరించాను. ఇంకా ఈరోజు మంగళకరమైన వస్తువులు ఏమైనా ఉంటే పెట్టుకుంటే చాలా మంచిది. తప్పకుండా కొన్ని రకాలైనా కూడా మంగళకరమైన వస్తువులను పెట్టుకోవచ్చు. ఈ విధంగా రెండు, మూడు, నాలుగు రకాలని ఏం లేదు, మన దగ్గర ఎన్ని ఉంటే అన్ని పెట్టుకోవచ్చు. నేను కొన్ని ఒక బౌల్ ఒక ఆరు బౌల్స్ తీసుకున్నాను. ఒక దాంట్లో రైస్, ఒక దాంట్లో పసుపు, దీప ప్రమిదల్లో నువ్వుల నూనెను వడ్డించుకొని ఈ విధంగా వత్తులను వేసుకొని ధూపం కడ్డీతో ప్రమిదలను వెలిగించుకున్నాను. మంగళకరమైన వస్తువులు అంటే ఎక్కువగా అమ్మవారికి ఇష్టమైనవి. అమ్మవారు సముద్ర గర్భం నుంచి జన్మించినారు కనుక అమ్మవారికి మనం సముద్రంలో దొరికే వస్తువులు అంటే చాలా ఇష్టము. తామర గింజలు కానీ, లక్ష్మీ గవ్వలు కానీ ఆమెకు ఈరోజు పెట్టుకుంటే చాలా మంచిది. నేను కూడా కొన్ని అలాగే పెట్టుకొని అమ్మవారి దగ్గర అలంకరించుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ కుబేర యంత్రాన్ని వేసుకుంటున్నాను నేను. అమ్మవారి పటానికి ఒక వైపున ఇంకా ప్రత్యేకమైన ప్లేట్ ఆ విధంగా ఏమి ఏర్పాటు చేయకుండా, ఎందుకంటే నిండుగా కిందనంతా పసుపు రాసుకుని ఉన్నాను కనుక ఒక వైపున కుబేర యంత్రాన్ని, మరొక వైపున కుబేర ముగ్గును పెట్టుకున్నాను. ప్రసాదాలందు ప్రత్యేకించి ఏమీ చేయలేదు. ఇప్పటికీ ఏవో ఒక ఫ్రూట్స్ ఇంట్లో ఉండేవి, కానీ ఈసారి ఫ్రూట్స్ కూడా లేవు. మార్కెట్కి వెళ్ళడానికి వీలు కూడా అవ్వలేదు. వెళ్తే కనుక కొన్ని పువ్వులని, కొన్ని పళ్ళని తీసుకొని వద్దాం అనుకున్నాము. అయినా సరే అనిపించింది, మనం పువ్వు పెట్టే దగ్గర పత్రి పెట్టి చేసుకున్నా కూడా పూజని స్వామి అమ్మవార్లు చక్కగా స్వీకరిస్తారు. అక్షయ తృతీయ రోజు కుబేర మంత్రం ఉంటుంది. కుబేర మంత్రాన్ని పదకొండు సార్లు కానీ, ఇంకా మనకు ఓపిక ఉన్నంత వరకు ఒక వన్ నాట్ వన్ టైమ్స్ కానీ ఈ విధంగా చదువుకుంటూ పూజ చేసుకోవాలి.
నేను చక్కగా నైవేద్యంగా పాలను ఉంచుకొని పాలలో కొంచెంగా తేనెను వేసుకొని నైవేద్యంగా పెట్టుకున్నాను. అక్షయ తృతీయ రోజు తప్పకుండా బంగారాన్ని కొనుక్కోవాలని చెప్తూ ఉంటారు. అలాగే మనం ఏదో ఒక దాన ధర్మం చేసినా కూడా చాలా మంచిది. ఈరోజు ఏదైనా వస్తువును కొనడమే కాదు, మనం ఏదైనా మంచి పని చేసినా కూడా ఈరోజు అమ్మవారు తప్పకుండా చూస్తూ ఉంటారు. ఈరోజు తప్పకుండా బంగారం కొనుక్కుంటేనే మనకు పూజా ఫలం అనేది దక్కుతుంది అని అంటే అది చాలా అబద్ధం. మన శక్తికి తగినట్టుగా, మన స్తోమతకి తగినట్టుగా ఏదో కొంచెం దాన ధర్మాలు చేసి చక్కగా అమ్మవారి దగ్గర పూజ చేసుకొని అందరినీ చల్లగా చూడు తండ్రి, అందరిలో మేము ఉండేలా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా పూజ అనేది ఆచరించవచ్చు. నేనైతే ఏ ఇయర్ తప్పకుండా అక్షయ తృతీయ రోజే గోల్డ్ తెచ్చుకోవాలి అని ఎప్పుడూ తెచ్చుకోలేదు. అది ఆనవాయితీగా కూడా నేను పెట్టుకోలేదు. చక్కగా ఈ విధంగా అలంకరించుకొని మనస్ఫూర్తిగా పూజను మాత్రం చేసుకుంటాను. ఏమున్నా లేకపోయినా ఉన్నంతలో ఈ విధంగా అమ్మవారిని చక్కగా అలంకరించుకొని పూజను చేసుకుంటాను. అదే నాకు ఎంతో తృప్తిని, మనసుకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఆ సంతోషం, సంతృప్తి అనేది వెలకట్టలేనిది అని అనిపిస్తూ ఉంటుంది. ఇంత చక్కగా పూజ చేసుకున్న తర్వాత ఎన్నిసార్లు చూసుకున్నా ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది. పూజ గది నుంచి అసలు బయటికి రావాలనిపించదు. ఎంతో నిండుగా, ఎంతో ఆత్మ సంతృప్తిగా అనిపిస్తుంది. మీరందరూ కూడా మీ మీ ఇళ్లలో చక్కగా పూజను ఆచరించారని అనుకుంటూ అందరికీ బాయ్ అండి.